జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో రామా, శోకార్తానాం భవాన్ గతిః, దుఃఖాలలో ఉన్నటువంటి వారికి, కష్టాలలో ఉన్నటువంటి వారికి అందరికీ నువ్వే గతివయ్యా. ఓ రామచంద్ర, నువ్వు నేను అగ్నిసాక్షిగా స్నేహం చేశాం. ఇప్పుడు నువ్వు ప్రాణైః బహుమతః, నాకు నా ప్రాణాల కంటే కూడా ఎక్కువ నువ్వు నాకు. నేను ఒట్టేసి చెబుతున్నా రామా అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో మాట్లాడుతూ ఉన్నాడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, నువ్వు నాకు మిత్రుడివి కనుక నీ మీద నమ్మకముతో నా మనసులో ఉండేటటువంటి దుఃఖాన్నంతటిని కూడా చెబుతూ ఉన్నాను. రామా, ఈ దుఃఖము నా మనస్సులో ఉండి ఉండి నా మనస్సునంతా పాడు చేస్తుంది రామా అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో మాట్లాడుతూ ఉంటేనే సుగ్రీవుడి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి సుగ్రీవుడి కంఠము కూడా గద్గదమైపోయింది. ఇక మాట్లాడలేకపోతున్నాడు పాపం సుగ్రీవుడు. రాముని మీద నమ్మకము ఉండటం వల్ల, రాముడంతటి వాడు ప్రక్కనే ఉండటం వల్ల సుగ్రీవుడు తనలోని దుఃఖము నదీవేగములాగా బయటికి వస్తోంది. పాపం కన్నీటి రూపములో ప్రవహిస్తోంది సుగ్రీవుడి దుఃఖమంతా. అయితే సుగ్రీవుడు మరి ఇప్పటిదాకా రామునికి ధైర్యం చెప్పాడు కనుక వెంటనే తాను కూడా ధారయామాస ధైర్యేన సుగ్రీవో రామ సన్నిధౌ, వెంటనే ధైర్యము తెచ్చుకొని తన దుఃఖాన్ని దిగమృంగుకున్నాడు సుగ్రీవుడు. ప్రమృజ్య నయనే శుభే, కళ్ళు తుడుచుకున్నాడు. వినిశ్వస్య, ఒక్కసారి గట్టిగా నిట్టూర్చి రామునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, రామా, నా అన్న వాలి చాలా బలవంతుడు, నన్ను దుర్భాషలాడి రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు రామా. నా ప్రాణం కంటే ఎక్కువైనటువంటి నా భార్యను నా అన్న వాలి అపహరించాడు రామా. నా మిత్రులందరినీ చెరసాలలో బంధించాడు. నన్ను చంపడానికి చాలాసార్లు ప్రయత్నం చేశాడు రామా. చాలామంది వానరులను నా మీదకు పంపించాడు. అయితే వాలి పంపించిన ఆ వానరులందరినీ నేను చంపేశాను. అందుకే నిన్ను చూడగానే నాకు అదే భయం వేసింది, వాలే పంపించాడేమోనని భయపడ్డాను.
మరి అలా భయపడటం సహజమే కదా రామా. నాకు హనుమతు ప్రముఖాస్తు ఇమే, ఈ హనుమంతుడు ఈ రకంగా కొంతమంది వానరులు సహాయపడటం వల్ల ఇంకా నేను ప్రాణాలతో బ్రతికి ఉన్నా. ఓ రామా, ఈ వానరులంతా నన్ను ఎప్పుడూ అన్ని వేళలా అన్ని వైపుల నుండి కాపాడుతూనే ఉంటారు. నేను ఎక్కడికి వెళ్ళినా నాతో వస్తారు, నాతోనే ఉంటారు. ఇంతకు నేను చెప్పేదేమిటంటే రామా, వాలి ఒక్కడే నాకు పరమశత్రువు, వాలియే పరమశత్రువు. వాలిని నువ్వు చంపితే నాకు దుఃఖం తొలగిపోతుంది, సుఖం కలుగుతుంది అని సుగ్రీవుడు అనగానే శ్రీరామచంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. సుగ్రీవా, అసలు మీ ఇద్దరికి దేనివల్ల వైరం ఏర్పడింది? నాకు అసలేం జరిగిందో చెప్పు, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం చెప్పు. మీ వైరానికి కారణం వింటా నేను. విన్న తర్వాత దానిని విచారించి అప్పుడు నీకు సుఖం కలిగేటట్టు మాత్రం తప్పకుండా చేస్తా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.